హాయ్ అందరికీ, welcome to my channel SreehaSandeep. ఈరోజు ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నా. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. One onion, one carrot, five French beans, నాలుగు పచ్చిమిర్చి, చిన్ని అల్లం ముక్క, yellow and red bell peppers. వీటిని ఎల్లో క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్ అని కూడా అంటారు. ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నా. ఫస్ట్ అయితే ప్రాసెస్ చూద్దాం. బౌల్లోకి వన్ కప్ సూజీ రవ్వ, half cup curd, one glass water వేసుకొని బాగా కలుపుకోవాలి. కర్డ్ అండ్ వాటర్లో రవ్వ బాగా నానాలి. థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత థర్టీ మినిట్స్ తర్వాత half spoon salt, half spoon jeera, half spoon baking soda, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇక్కడైతే నేను వన్ ఫుల్ గ్లాస్ వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటున్నా. ఈ బ్యాటర్ మరీ లూజ్ కన్సిస్టెన్సీలా కాకుండా కన్సిస్టెన్సీ అనేది మీడియంగా ఉండాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఇంకా మనం కట్ చేసుకున్న వెజీస్ అన్నీ ఈ బ్యాటర్లో వేసుకోవాలి. ఎప్పుడూ దోశ, ఇడ్లీ, ఉప్మా ఇవే ఏం తింటారు చెప్పండి. ఈసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది, హెల్దీ కూడా. అన్ని వెజీస్ వేస్తాం.
ఇంకా ఇక్కడైతే
హాఫ్ స్పూన్ కారం, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి అలా బాగా కలుపుకోవాలి.
ఎప్పుడైనా ఇంట్లో దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్ దోశలు అయితే వేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడైతే నేను హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నా. ఇక్కడైతే నాకు బ్యాటర్ థిక్గా అనిపించి ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నా. ఓవరాల్గా అయితే two and half glass water అయితే పడుతుంది. ఈ ఇన్స్టెంట్ దోశల్ని పిల్లలకి స్నాక్స్లో కూడా పెట్టొచ్చు. మనం అన్ని వెజ్జెస్ యాడ్ చేస్తాం కదా, హెల్దీ. ఇక్కడైతే నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు అనిపించి ఇంకొక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నా. బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని పాన్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ని పాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను గుంట గరిటెతో త్రీ టైమ్స్ బ్యాటర్ని వేసుకున్నా. ఈ బ్యాటర్ని పాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశల్ని మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కాలనివ్వాలి. ఈ బ్యాటర్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని టూ త్రీ మినిట్స్ కుక్ అవనివ్వాలి. తర్వాత మూత తీసుకుని అన్ని వైపులా కదుపుకుంటూ ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత వన్ స్పూన్ ఆయిల్ని ఎడ్జెస్ మొత్తం వేసుకుని మూత పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ కుక్ అవనివ్వాలి. ఈ ఇన్స్టెంట్ దోశల్ని తప్పకుండా మీరంతా కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.
ఇంకా ఇక్కడైతే దోశ రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే ప్లేట్లోకి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. టమాటా కెచప్తో అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.